వేసవికాలం ఈ రెండు వాటికి సంబంధించి కొంచెం వేసవికాలంలో ఎక్కువగా కోళ్ళు చచ్చిపోతుంటాయని చెప్తుంటారు.
వేసవికాలంలో ఎక్కువ వైరల్ ఇన్ఫెక్షన్స్ పడతాయి. ఆర్డి అని, వివిఎన్డి అని ఈ ఇన్ఫెక్షన్స్లో పడతాయి అన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు చాలా లార్జ్ స్కేల్లో farmer నష్టపోతాడు. సో అందుకని వేసవి కాలం మొదలయ్యడానికి ముందే, అంటే జనవరి ఫిబ్రవరిలోనే మీరు వ్యాక్సిన్స్ వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వివిఎన్డి వ్యాక్సిన్ అని, అలాగే ఆర్డి వ్యాక్సిన్స్ వేసుకుంటే ఒక త్రీ ఫోర్ మంత్స్ మీకు కోడి ప్రొటెక్షన్లో ఉంటుంది, టైటర్స్ బాగా మెయింటైన్ అవుతాయి.
హ్మ్.
సో వ్యాధి నిరోధక శక్తి బాగా పెరిగి ఆ జబ్బుల నుంచి మీ కోడి తట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లనే వర్షాకాలానికి వచ్చేటప్పటికి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయి.
హ్మ్.
జలుబులని, గురకలని, ముక్కు చీముళ్ళని ఇవన్నీ ఎక్కువ వస్తాయి అన్నమాట. వీటికి మాత్రం జనరల్గా యాంటీబయాటిక్స్ వేస్తే సరిపోతుంది. ఆ టైంలో మాత్రం ఎక్కువ వర్షాలు, ఇప్పుడు మూడు నాలుగు రోజులు బాగా వర్షాలు ఎక్కువ ఉంటాయి, ముసిరేస్తుంది, తుఫాన్లు ఎక్కువ ఉంటాయి. ఆ టైంలో మాత్రం కోళ్ళను వదలకుండా, తడవకుండా కోడిని, అట్లనే తడిసిపోయిన మేత పెట్టకుండా, అవి అవి ఎరిగిన లిట్టర్లోంచి వాటర్ వస్తే ఆ వాటర్ తాగకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే వర్షాకాలంలో కూడా మీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా బయటపడవచ్చు మనం.
గుడ్లను పొదిగించే విధానం ఎలా ఉంటుంది? అంటే దీంట్లో ఎలాంటి సాంకేతికతను వాడతారు?
జనరల్గా తారాస్థాయిలో చేస్తే మాత్రం farmer ఇంక్యుబేటర్స్ని మాత్రమే ఆశించాల్సి వస్తుంది అనమాట.
హ్మ్.
ఇంక్యుబేటర్స్ ఏంటంటే సేమ్ పొదిగించిన ఇంక్యుబేటర్లో పెట్టిన అదే టైంలో ట్వంటీ వన్ డేస్లోనే పిల్ల బయటకు వస్తుంది.
హ్మ్.
కానీ ఏంటంటే farmer కి కొంచెం టైం కలిసి వస్తుంది అనమాట. అదే కోడికి పొదిగేస్తే ట్వంటీ వన్ డేస్ కోడి పొదిగి పిల్లలు తీసి ఒక త్రీ మంత్స్ దాని సంరక్షణ తల్లి చూసుకుంటుంది. సో పెట్టల పెట్ట గుడ్డు పెట్టే యొక్క వ్యవధి తగ్గిపోతుంది. అందుకని ఎక్కువ లార్జ్ స్కేల్లో ఎవరన్నా చే ఈ నాటుకోళ్ళు పెంచితే త్రీ హండ్రెడ్ కెపాసిటీ నుంచి థౌజండ్ కెపాసిటీ వరకు ఇంక్యుబేటర్స్ దొరుకుతాయి.
హ్మ్.
మన మన హైదరాబాద్లోనే ఏపీ పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అని ఇండియాలోనే మంచి గుర్తింపు పొందినటువంటి వ్యవ సంస్థ అది.
హ్మ్.
సో అక్కడ మనం ఇంక్యుబేటర్స్ తెచ్చుకుని పొదిగించుకోవచ్చు.
ఓకే.
అదే ఒక పది కోళ్ళే ఉన్నాయి, పదిహేను కోళ్ళే ఉన్నాయి రైతు ఇంటికాడంటే సంప్రదాయ పద్ధతిలో మీరు కోళ్ళను పొదిగేయడమే ఉత్తమం. అయితే ఈ మధ్య ఫేస్బుక్లో వందకు వందకి యాభైకి నూట యాభైకి కూడా ఇంక్యుబేటర్స్ వచ్చేసింది.